క్రైస్తవ సమాజంలో చాలామంది విశ్వాసులు కావచ్చు, పాస్టర్లు కావచ్చు, చాలామంది పెద్దవాళ్ళు అయినా చిన్నవాళ్ళైనా ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఎక్కువ సంఖ్యలో ఈ మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదిహేను నుంచి ఉన్నటువంటి ప్యాసేజ్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు. దీన్ని తప్పుగా ప్రార్థనలో ప్రయోగం చేస్తారు. ఏమని తప్పుగా ప్రార్థనలో ప్రయోగం చేస్తారు అంటే, ఎక్కడ నా నామమున ఇద్దరు ముగ్గురు కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందునని యేసు ప్రభు చెప్పిన మాటను ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఎత్తిపడుతూ చేస్తూ ఉంటారు. నేను చాలా చోట్ల చూశాను ఇది. అంటే ప్రార్థన చేసేటప్పుడు వారు ప్రభువా, ఎక్కడనైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నువ్వు ఉంటా అన్నావు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటారు. అంటే ఇద్దరు లేదా ముగ్గురు కూడుకొని ప్రార్థన చేస్తే వారి మధ్యలో ప్రభు ఉంటాడు. ఒక్కరు ప్రార్థన చేస్తే వారితో యేసు ప్రభు ఉండడా? అంటే ఇది సంఘముగా కూడుకొని చేసే ప్రార్థన గురించి ఇక్కడ చెప్పాడా యేసుక్రీస్తు ప్రభువారు? కానీ ఇక్కడ వ్రాయబడినటువంటి విధానం వేరు, క్రైస్తవ సమాజంలో దీన్ని అర్థం చేసుకొని బోధిస్తున్న విధానం వేరు. మనం ఒకసారి మత్తయి సువార్తలోనే పద్దెనిమిదవ అధ్యాయం పదిహేను వచనం నుంచి చూస్తే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతన్ని గద్దించు. అతడు నీ మాట ఇంటే అతన్ని నువ్వు సంపాదించుకున్నవాడవైతావు. ఒకవేళ నీ మాట అతడు వినకపోతే ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒక్కరిని లే నీవు ఇద్దరిని లేదా ముగ్గురిని ఎంటబెట్టుకొని పొమ్ము. అతడు వారి మాట వింటే మంచిది. ఆ ఇద్దరు లేదా ముగ్గురు సాక్షుల మాట అతడు వినకపోతే సంఘంలో నుంచి వెలివేసి అన్యునిగా సుంకరునిగా ఎంచుకో. మీరు ఏదైతే భూమి మీద బంధించుతారో అది పరలోకంలో బంధించబడుతుంది, ఏదైతే విప్పబడ విప్పబడుతుందో పరలోకంలో అది విప్పబడుతుంది అని మీతో నిశ్చయంగా చెప్తున్నానని క్రీస్తు ప్రభువారు శిష్యులతో అన్నాడు. చెబుతూ ఇరవై వచనంలో, పంతొమ్మిదో వచనంలో, మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఎలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్య ఉందును. ఇక్కడ పైన దేని గురించి చెప్తున్నాడు? ఎవరైనా ఒక వ్యక్తి తప్పు చేస్తే, పొరపాటు చేస్తే అతని దగ్గరికి వెళ్ళి అతన్ని గద్దించు. అతడు వినకపోతే ఇద్దరిని లేదా ముగ్గురిని తీసుకొని వెళ్ళు. వారి మాట కూడా వినకపోతే సంఘం నుండి వెళ్ళివేసి అన్యునిగా సుంకరునిగా ఎంచుకో అని చెప్తున్నాడు. ఎందుకు ఆ ఇద్దరిని ముగ్గురిని అంటే వారు సాక్షులు. ఎందుకంటే ధర్మశాస్త్రం ఏం చెప్తున్నదంటే, మనం ద్వితీయోపదేశ కాండం పదిహేడవ అధ్యాయం ఆరో వచనంలో చూస్తే, ఐదో వచనం చూస్తే, ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీదనే చావదగిన వానికి మరణశిక్ష విధింపవలెను. అంటే మరణశిక్ష కానీ ఏదన్నా విషయం మీద శిక్ష విధించాలంటే ఇద్దరు లేదా ముగ్గురు సాక్షులు ఉంటేనే నేరం అంగీకరించబడుతుంది. ఇద్దరు కాకుండా ముగ్గురు కాకుండా ఒక్కరే చెప్తే సాక్ష్యం అంగీకరించబడదు. ఆరో వచనంలో అన్నాడు, దాని కిందనే ద్వితీయోపదేశ కాండం పదిహేడు ఆరులో, ఒక్క సాక్షి మాట చల్లదు, ఒక్క సాక్షి మాట ఆధారం చేసుకుని శిక్ష విధింపకూడదు. అక్కడ శిష్యులకు యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదిహేను వచనంలో అదే చెప్తున్నాడు. అక్కడ అంటే అక్కడ నేరారోపణ జరుగుతున్నప్పుడు, నేర నిర్ధారణ జరుగుతున్నప్పుడు, అక్కడ సాక్షులు ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉన్నప్పుడు నేను వారి మధ్య ఉండి ఆ సాక్షుల సాక్ష్యాన్ని బట్టి, విధిస్తున్న శిక్షను బట్టి అక్కడ నేను ఉంటాను అని క్రీస్తు ప్రభువారు చెప్పారు. మళ్ళీ దానికి కిందనే నెక్స్ట్ అంటేనే పేతురు గారు అడుగుతున్నారు, ప్రభువా నా సహోదరుడు నా ఎడల తప్పు చేస్తే ఎన్ని మార్లు క్షమించాలి? ఏడు మార్ల మటుకు అంటే ఏడు మార్ల మటుకు కాదు పేతురు, డెబ్బది ఏళ్ళ మార్ల మటుకు అని చెప్తున్నాడు. అంటే పైన పదహారో వచనంలో ఏం చెప్తున్నాడు? సహోదరుడు తప్పు గురించి చెప్తున్నాడు. కింద ఇరవై ఒకటో వచనంలో ఏం చెప్తున్నాడు? దేని గురించి చెప్తున్నాడు? ఆ సహోదరుడు తప్పు చేస్తే ఎన్నిసార్లు నేను క్షమించాలని పేతురు అడుగుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ సమాధానం చెప్తున్నాడు. అంటే నేర నిర్ధారణ కోసం ఏమని చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు అంటే, ఇద్దరు లేదా ముగ్గురు అక్కడ సాక్షులు ఉన్నప్పుడు, అక్కడ అంటే ఆ యొక్క తీర్మానం జరుగుతున్నప్పుడు సంఘం మధ్య కావచ్చు, సమాజం మధ్య కావచ్చు, దేవుని బిడ్డల మధ్య కావచ్చు, ఏదైనా ఒక సంగతి నిర్ధారణ జరుగుతుంటే అక్కడ సాక్షులు ఇద్దరు ముగ్గురు ఉంటే నేను ఉంటాను వారి మధ్యలో, ఆ విధిస్తున్న శిక్షను, ఆ న్యాయపు తీర్పును ఆమోదిస్తాను అని క్రీస్తు ప్రభువారు అక్కడ చెప్తున్నాడు. దాన్ని ఇది అసలు అర్థం. ఈ అర్థాన్ని పక్కకు పెట్టేసి చాలామంది ఏమని ప్రార్థన చేస్తారంటే, అయ్యా ప్రభువా, మరి ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే నీ నామమున కూడి ఉంటారో అక్కడ ఉంటానన్నావు ప్రభువా, ఇక్కడ మేమిద్దరం కూడి ఉన్నాం ప్రభువా అని ప్రార్థన చేస్తారు. ఇక్కడ మేము ముగ్గురం కూడి ఉన్నాం ప్రభువా, మా ముగ్గురి మధ్యలో మీరున్నావా అని మేము నమ్ముతున్నాం ప్రభువా అని ప్రార్థన చేస్తారు. యాక్చువల్గా అది ప్రార్థన గురించి, సంఘ ప్రార్థన గురించి, సంఘ కూడిక గురించి చెప్పబడిన మాట కాదు. నేర నిర్ధారణ కోసం సాక్షులను ఉద్దేశించి ఒక న్యాయ ఒక న్యాయాధిపతి ఒక న్యాయం తీర్చేటప్పుడు, ఒక న్యాయగాడు న్యాయం చెప్పేటప్పుడు, ఆ న్యాయాన్ని నేరాన్ని నిర్ధారించేటప్పుడు జరిగేటువంటి ఇన్సిడెంట్ గురించి క్రీస్తు ప్రభువారు చెప్పాడు తప్ప, ఇద్దరు ముగ్గురు నా నామమున ప్రార్థన చేస్తుంటే, కూడుకొని ఆరాధన చేస్తుంటే నేనుంటానన్నటువంటి మాట అది కాదు. చాలామంది దీన్ని దానికి వాడుతారు. మేము సంఘంగా ఇద్దరం కూడుకున్నాం ప్రభువా, మేము సంఘంగా ముగ్గురం కూడుకున్నాం ప్రభువా, మా మధ్యలో ఉండు ప్రభువా అని అంటారు. యాక్చువల్గా దాని గురించి చెప్పబడినటువంటి మాట కాదు.